Hi friends, welcome to Sithara YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతులకు తీపి కబుర్నైతే అందించింది. పీఎం కిసాన్ 20 విడతకు సంబంధించి సరికొత్త అప్డేట్ అనేది కూడా ఇచ్చింది. ఇక ఈ తేదీ నుండి ఈ పనులు అనేది కూడా పూర్తి చేస్తే రైతుల ఖాతాలలో పీఎం కిసాన్ ఇన్స్టాల్మెంట్ అనేది కూడా రైతుల ఖాతాలలో జమ అవుతాయని అయితే తెలిపింది. దీనికి సంబంధించినటువంటి వివరాలు కూడా ఈ వీడియోలో తెలియజేస్తాను. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా ఎప్పటికప్పుడు మీరు పొందాలంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందగలుగుతారు. ఇక పీఎం కిసాన్ యోజన డబ్బులు ప్రతి సంవత్సరం 3 విడతలుగా రైతుల అకౌంట్లలో నేరుగా పడుతున్నాయి. మొదటి విడత ఫిబ్రవరి నెల, రెండో విడత జూన్ నెల, మూడో విడత అక్టోబర్ నెలలో ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతుంటాయి. అయితే ఇప్పటికే మొదటి విడత ఫిబ్రవరి నెలలో విడుదలైంది. ఈ నేపథ్యంలో ఈ ఏడాదికి విడుదల చేసే రెండో విడత డబ్బులు అనేది కూడా మే నెలలో డబ్బులు విడుదల చేసే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. అంటే పీఎం కిసాన్ 20 ఇన్స్టాల్మెంట్ ఒక నెల ముందుగానే, అంటే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ డబ్బులు అనేది కూడా జమ అవుతున్నాయి కాబట్టి ఒక నెల ముందుగానే పీఎం కిసాన్ నిధులైతే రైతుల ఖాతాలలో జమ చేయబోతుంది కేంద్ర ప్రభుత్వం. ఇక ఈ మేరకు అధికారిక తేదీని పీఎం కిసాన్ వెబ్సైట్లో సైతం ప్రకటించే అవకాశం ఉందని కేంద్ర ప్రభుత్వం తెలుపుతుంది. అప్డేట్ వస్తానే తెలియజేస్తాను. ఇది ఇలా ఉంటే పీఎం కిసాన్ పథకం 2019 ఫిబ్రవరి నెలలో ప్రారంభించారు. ఈ పథకం ద్వారా నేరుగా రైతుల ఖాతాలలో డబ్బులు జమ అవుతాయి. వీటికి ఎలాంటి మధ్యవర్తులు ఉండరు. వీటికి డబ్బులు తిరిగి చెల్లించాల్సిన పని లేదు. నేరుగా అర్హులైన రైతులకు డైరెక్ట్ బెనిఫిషరీ ట్రాన్స్ఫర్ పద్ధతిలో బ్యాంకుల ఖాతాల్లో డబ్బులు అనేది కూడా పడతాయి. ఇప్పటి వరకు దాదాపుగా 19 దఫాల్లో 3.60 లక్షల కోట్ల రూపాయలు అనేది కూడా రైతులకు చెల్లించారు. ఇక పీఎం కిసాన్ డబ్బులు మీ అకౌంట్లో పడాలంటే ఈకేవైసీ చేయించుకోవడం అనేది తప్పనిసరి. ఇందుకోసం మీ సమీపంలో ఉన్నటువంటి సిఎస్సి కేంద్రానికి వెళ్ళి మీ వివరాలు నమోదు చేయవలసి ఉంటుంది. ఇందుకు అవసరమైన డాక్యుమెంట్స్ కూడా ఆధార్ కార్డు, బ్యాంకు ఖాతా పాస్బుక్, మొబైల్ నెంబరు, మీ పట్టా పాస్బుక్ అవసరమవుతాయి. ఇవి ఉంటే కదా ఖచ్చితంగా 4 నెలలకు ఒకసారి 2000 రూపాయలు అనేది కూడా రైతుల ఖాతాలలో జమ అవుతాయి. దీనికి సంబంధించి పీఎం కిసాన్ అనే పథకం కూడా ప్రవేశపెట్టి కేంద్ర ప్రభుత్వం రైతులకు ఆర్థిక సాయంగా డబ్బులు అనేది కూడా విడుదల చేస్తూ వస్తుంది. ఇక ప్రధాని నరేంద్ర మోదీ గారు ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన పథకం పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం. ఇప్పటికే 19 సార్లు అనేది కూడా రైతుల ఖాతాల్లో నేరుగా బెనిఫిషరీ ట్రాన్స్ఫర్ ద్వారా 2000 రూపాయల చొప్పున డబ్బులు జమ అవుతూ ఉన్నాయి. అయితే మొత్తం 3 దఫాలుగా సంవత్సరంలో 6000 రూపాయలు ఈ పథకంలో 20 దఫా డబ్బులు జమ చేసేందుకు కేంద్ర ప్రభుత్వం కూడా సిద్ధమవుతుంది.
ఇక వార్తలు అనేది కూడా వస్తున్నాయి కాబట్టి ఫిబ్రవరి 4, 2025 తేదీ బీహార్లో జరిగిన బాగ్లాపూర్లో ప్రధాని నరేంద్ర మోడీ గారు పీఎం కిసాన్ డబ్బులు అనేది కూడా 19వ విడతకు సంబంధించి డబ్బులు విడుదల చేయడం జరిగింది. ఇక 20వ విడతకు సంబంధించి రేపు నెలలో అంటే మే నెలలో చివరి వారంలో రైతుల ఖాతాలలో జమ చేసే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. డేట్ అనేది కూడా ఫిక్స్ చేయలేదు, కానీ ఖచ్చితంగా డేట్ త్వరలోనే ఫిక్స్ చేస్తారు. ఇక పనులు చూసుకుంటే ఖచ్చితంగా ఈకేవైసీతో పాటు నేను చెప్పినటువంటి డాక్యుమెంట్స్ అనేది కూడా ప్రతి రైతు కూడా కలిగి ఉండాలి. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching our video.